తొలి ఐదు సంతకాలతో ఇచ్చిన హామీలు సీఎం చంద్రబాబు నిలబెట్టుకున్నారు. పెదకూరపాడు ఎమ్మెల్యే ప్రవీణ్. ఇక పూర్తి సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజే నారా చంద్రబాబు నాయుడు మొదటి ఐదు సంతకాలు ప్రజలకు మేలు చేసే వాటిపై చేశారని పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గుంటూరు తన కార్యాలయం భాగంగా ఆదివారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారీ మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటామని తెలిపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నాటికి మించి ఫలితాలు ఈరోజు రావడం జరిగిందని తెలిపారు. దానికి కారణం తమ నాయకులు చంద్రబాబు నాయుడు అని విడుదల చేసిన మేనిఫెస్టో మరియు మాతో జతకట్టిన జనసేన బీజేపీ పొత్తు ఇంతటి భారీ విజయానికి కారణమైందని ఆయన తెలియజేయడం జరిగింది.
చేయడం జరిగింది. ఇవన్నీ గత ప్రభుత్వం చేసిన అవకతవకలన్నీ ఏం జరిగింది ఏంది తెలుసుకోవడానికి కొంచెం టైం పట్టే పరిస్థితులు ఉన్నాయి. సెక్రటేరియట్లో సంబంధించిన ఫైల్స్ విషయంలో కానీ, లేకపోతే లోన్లు గవర్నమెంట్ గత ప్రభుత్వంలో తెచ్చిన లోన్ల విషయంలో కానీ ఏం జరిగిందో ఎందుకు తెలుసుకోవడానికి కొంత సమయం పట్టింది. ఆ పరిస్థితులన్నీ మెరుగుపడి జనరల్ గవర్నెన్స్ స్టార్ట్ అవగానే మేము దీని మీద డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టి ఈ మా నియోజకవర్గంలో ఏదైతే మేము మాట ఇచ్చామో అవన్నీ చేయటం కోసం కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇసుక మాఫియా ఎక్కువగా ఉన్న నియోజకవర్గంలో పెదకూరపాడు ఒకటి. గత ఐదేళ్లుగా ఇష్టారాజ్యంగా దోపిడీ జరిగింది, దాడులు జరిగింది, ఆ చట్టాలన్నీ ఉల్లంఘించే పరిస్థితి. సో మీరు ఆ విషయంలో ఎలాంటి చొరవ తీసుకోబోతున్నారు ప్రజలకు సులువుగా ఇసుక అందించేందుకు?
గత ఐదు సంవత్సరాలుగా పెదకూరపాడు నియోజకవర్గంలో మాఫియా రాజ్యం వెళ్ళింది. ఒక ఇసుక మాఫియానే కాకుండా రేషన్ మాఫియా, ఇసుక మాఫియా, అట్లానే వైన్ మాఫియా, రకరకాలుగా మాఫియాలు నడిచినాయి. ఈ శాండ్ మాఫియాని అడ్డుకట్ట వేస్తూ గతంలో కోర్టులు కొన్ని నిర్ణయాలు చేసిన సందర్భం మనం చూసాం. అవన్నీ అడ్డుకట్ట ఆల్రెడీ వేయటం జరిగింది. మా గవర్నమెంట్ రాగానే ఎక్కడా కూడా ఒక్క ట్రక్కు ఇసుక కూడా తీయకుండా ప్రస్తుతం వాటిని నిలిపివేయడం జరిగింది. కొత్త రాబోయే రోజుల్లో ఇసుక మీద కొత్త పాలసీ చేయబోతుంది మా ప్రభుత్వం. ఆ పాలసీకి అనుగుణంగా మేము కానీ మా నియోజకవర్గంలో కానీ ప్రజలు కానీ నాయకులు కానీ నడుచుకుంటారని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.